Hello everyone, welcome back to our latestjobrecritment YouTube channel. So friends, మనకైతే ibps సంబంధించి సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకు కూడా వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉండదు కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనకి ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు, ఇన్స్టిట్యూట్ ఆఫ్ బ్యాంకింగ్ పర్సనల్ సెలక్షన్కి సంబంధించి అంటే సో ibps ద్వారా అయితే మనకి two thousand twenty five two thousand twenty six గాను సో ibps ద్వారా అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు మనకి సో అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి అంటే so W W dot I B P S dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు ఏ ఏ వేకెన్సీకి సంబంధించి అంటే ఇక్కడ పోస్టుల విషయానికి వచ్చేసి సో ఇక్కడ చూసుకోవచ్చు. సో IT ఆఫీసర్కి సంబంధించి అంటే, అగ్రికల్చర్ ఫీల్డ్ ఆఫీసర్కి సంబంధించి అంటే, సో రాజభాష అధికారికి సంబంధించి అంటే, లా ఆఫీసర్, అదేవిధంగా హెచ్ఆర్ అండ్ పర్సనల్ ఆఫీసర్కి సంబంధించి అంటే, సో మార్కెటింగ్ ఆఫీసర్కి సంబంధించి అంటే సో ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ సంబంధించి అంటే సో మనకి ఇంపార్టెంట్ డేట్ దగ్గర అయితే చూసుకోవచ్చు. So online registration importance date దగ్గర వచ్చేసి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో జీరో ఫస్ట్ ఆగస్ట్ నుంచి అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవడం అయితే జరిగినాయి. సో ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవడం అయితే జరిగినాయి. సో లాస్ట్ డేట్కి సంబంధించి అంటే సో మనకి ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే సో ఇక్కడ ప్రిలిమినరీ ఎగ్జామ్స్ గాను సో నవంబర్లో అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే సో డిసెంబర్లో అయితే కండక్ట్ అయితే చేస్తారు. సో ఇంటర్వ్యూ వచ్చేసి ఫిబ్రవరి లేదా మార్చ్లో అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ నెక్స్ట్ ఏ ఏ బ్యాంక్లో అయితే మనకి వేకెన్సీ అయితే భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చూసుకుందాం. సో బ్యాంక్ ఆఫ్ బరోడా, అదేవిధంగా Canara bank, Indian housing bank, అదేవిధంగా యూసీఓ బ్యాంక్కి సంబంధించి so bank of India, central bank of India, అదేవిధంగా Punjab national bank, union bank of India, so bank of Maharashtra, Indian bank, Punjab Sind బ్యాంక్కి సంబంధించి సో ఈ బ్యాంకులకు సంబంధించి సో మనకైతే వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఇక్కడ ఎలిజిబిలిటీ కండిషన్కి సంబంధించి అంటే సో డిగ్రీ పాస్ అయిన వారు ఈ ఉద్యోగాలకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఎందుకంటే ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇండియన్ సిటిజన్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఏజ్కి సంబంధించి అంటే సో మినిమం ఏజ్ వచ్చేసి ట్వంటీ ఇయర్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మ్యాక్స్ వచ్చేసి థర్టీ ఇయర్స్ లోపుగాను సో మీరు ఈ ఉద్యోగాలకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు కాబట్టి సో మినిమం ఏజ్ లిమిట్కి సంబంధించి అంటే సో ట్వంటీ ఇయర్స్ నుంచి సో థర్టీ ఇయర్స్ లోపు మధ్యలో అయితే సో మీరు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అప్పర్ ఏజ్ లిమిట్కి సంబంధించి అంటే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి అంటే ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి సంబంధించి అంటే త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. సో అప్లికేషన్ ఫీ గాను so one seventy five rupees వచ్చేసి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్కి సంబంధించి అంటే so one seventy five rupees వచ్చేసి పే అయితే చేయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా సో ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ వచ్చేసి సో ఆల్ అదర్ క్యాండిడేట్స్కి సంబంధించి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే పే అయితే చేయాల్సింది. సో వీటికి సంబంధించి అంటే సిలబస్ వచ్చేసి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే ఉంటుంది. So reasoning, quantity aptitude, so one fifty questions గాను వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ అయితే ఉంటుంది. సో టైం డ్యూరేషన్ వచ్చేసి టూ అవర్స్ అయితే ఉంటుంది. సో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే సిలబస్ వచ్చేసి ఇంగ్లీష్ లాంగ్వేజ్, అదేవిధంగా రీజనింగ్, జనరల్ అవేర్నెస్కి సంబంధించి సో వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ గాను వన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ అయితే ఉంటుంది. సో మీరు ఇంగ్లీష్ అండ్ హిందీలో అయితే ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు. టైం డ్యూరేషన్ వచ్చేసి టూ అవర్స్ అయితే టైం డ్యూరేషన్ అయితే ఉంటుంది. సో లా ఆఫీసర్ అండ్ రాజ్యసభ అధికారికి సంబంధించి సో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించి సో ఈ సిలబస్ వచ్చేసి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి I T officer, agriculture officer, అదేవిధంగా H R and personnel officer, marketing సంబంధించి సో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించి సో ఇక్కడ సిలబస్ వచ్చేసి చూసుకోవచ్చు. So English language, reasoning, quantity ఆప్టిట్యూడ్కి సంబంధించి సో ఫిఫ్టీ క్వశ్చన్స్ గాను ఫిఫ్టీ మార్క్స్ అయితే ఉంటుంది. సో మీరు హిందీ అండ్ ఇంగ్లీష్లో అయితే ఎగ్జామ్ అయితే రాసుకోవచ్చు. సో టైం డ్యూరేషన్ వచ్చేసి ఫార్టీ టూ అవర్స్ అయితే టైం డ్యూరేషన్ వచ్చేసి ఉంటుంది. సో మెయిన్స్కి సంబంధించి అంటే ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు. So I law officer, I T officer, agriculture field officer and H R personnel ఆఫీసర్కి సంబంధించి సో అదేవిధంగా మార్కెటింగ్ గాను ఇక్కడ ప్రొఫెషనల్ నాలెడ్జ్కి సంబంధించి సో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి సిక్స్టీ అయితే ఉంటుంది. సో మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి సిక్స్టీ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో మీరు మీడియం వచ్చేసి ఇంగ్లీష్ అండ్ హిందీలో అయితే రాసుకోవాల్సి అయితే ఉంటుంది. సో టైం డ్యూరేషన్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయితే ఉంటుంది. సో రాజధానికి సంబంధించి సో ప్రొఫెషనల్ లాంగ్వేజ్, అదేవిధంగా ప్రొఫెషనల్ నాలెడ్జ్కి సంబంధించి సో సిక్స్టీ మార్క్స్ అయితే ఉంటుంది. సో మీరు హిందీ అండ్ ఇంగ్లీష్లో అయితే రాసుకోవాల్సి అయితే ఉంటుంది. సో టైం డ్యూరేషన్ వచ్చేసి థర్టీ థర్టీ మినిట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇంకా how to apply దగ్గర వచ్చేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మీరు వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ అయితే పే అయితే చేయాల్సింది. సో ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ వచ్చేసి సో ఆల్ అదర్ క్యాండిడేట్స్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు అప్లికేషన్ చేసుకోవాలంటే సో మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు అయితే అక్కడ వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. So W W dot I B P S dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు అయితే అక్కడైతే అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించి సో ఆంధ్రప్రదేశ్కి గాను సో అనంతపూర్, వెల్లూరు, గుంటూరు, విజయవాడ, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం వచ్చేసి విజయనగరం గాను సో ఇక్కడ వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. సో మీరు దగ్గరలో ఉన్నటువంటి ఎగ్జామ్ సెంటర్ అయితే ప్రిపేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మెయిన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి సో గుంటూరు, విజయవాడ, కర్నూలు, విశాఖపట్నంలో అయితే ఎగ్జామ్ సెంటర్స్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి తెలంగాణకు సంబంధించి హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్లో సో మీకు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. సో మెయిన్స్కి సంబంధించి సో హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్లో అయితే ఎగ్జామ్ సెంటర్స్ అయితే కండక్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఐబీపీఎస్కి సంబంధించి so two thousand twenty five twenty six గాను సో IBPS ద్వారా అయితే మనకి నోటిఫికేషన్లు అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకు కూడా వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.